జన్మదిన శుభాకాంక్షలు. నేటి తరం రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయులు, మూడు తరాల టీడీపీ అధినాయకులతో రాజకీయ ప్రయాణం చేస్తున్న మా నాయకులు, నెల్లూరు జిల్లా రాజకీయాలలో అపర చాణక్యులు, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాయకులు, అన్నింటికీ మించి మా కృష్ణపట్నం గ్రామ ప్రజల సమస్యలను తీర్చి ఆదుకునే ఆత్మ బంధువు, మా ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, సర్వేపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ రాగల శివకృష్ణ, అధ్యక్షులు, తెలుగునాడు కార్మిక సంఘం, ముత్తుకూరు మండలం.
శ్రీధర్ అన్నతో ముప్పై ఐదేళ్ల అనుబంధం. ఆయన బహుశా కాంగ్రెస్ పార్టీలో కూడా రాకముందు నుంచే ఏబీపీ నాయకుడిగా, తర్వాత ఆయన యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి అభిమానిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎన్నికల్లో అనేక సందర్భాల్లో ఎంత ఉద్రిక్తతలున్నా మాకు వ్యతిరేకంగా ఆయన పనిచేసినా, ఆయనకు వ్యతిరేకంగా రెండు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మేము పనిచేసిన, కానీ ఆ సందర్భం వచ్చినప్పుడు జిల్లాలో అవతల పార్టీ నుంచి ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు కూడా మనస్ఫూర్తిగా నేరుగా ఈ విధంగా ఉంది, ఇది కరెక్టా కాదా, లేకపోతే మరొక నాయకుడికి ఏదన్నా నచ్చజెప్పాల్సి ఉన్నా ఇతర నియోజకవర్గాల్లో శాసనసభ్యులకో లేక శ్రీధరన్న పార్టీలో ఉన్నటువంటి వారికి, లేదా ఇటువైపు ఇది కరెక్ట్ కాదేమో మన జిల్లాలో ఈ విధమైన సాంప్రదాయాలు, ఇటువంటి అనేక సందర్భాల్లో నేరుగా చర్చించుకొని ఏదైనా సమస్యకు అవకాశం ఉంటే పరిష్కరించుకునేదానికి అప్పుడు చర్చలు చేస్తూ ఉండేవాళ్ళు. అదే లాస్ట్ టైం ఇక్కడే మిత్రుడు అజీజ్ గారి అభినందన సభలో కూడా చెప్పా, వీళ్ళిద్దరి మధ్య నేను చాలా సంవత్సరాలు ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే ఇద్దరు మంచి మిత్రులే, కానీ అప్పుడప్పుడు శ్రీధరన్న ఆవేశం, అజీజు మాట అదుపు తప్పినప్పుడల్లా మధ్యలో గిర్రెడ్డి లేకపోతే ఇద్దరిని సర్దుబాటు చేసేవాడినేమో, కానీ గిర్రెడ్డి గారు కరెక్ట్గా బిగించేసేది బోల్ట్ ఉన్నట్టు. సరే, అన్నీ భగవంతుడు నాకు ఆ సమస్యలు లేకుండా అందరిని ఒక దగ్గరికే చేర్చారు. ఇప్పుడు అంతా ప్రశాంతంగా సంతోషంగా, ఎందుకంటే అజీజ్ గారికి వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అవకాశం ఇచ్చినప్పుడు కూడా శ్రీధరన్న సంతోషంగా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎవరు అనేక మాటలు మాట్లాడుతూ ఉండేది, కానీ అజీజ్ బాయ్ని ఇక్కడికి ఆహ్వానించి నా బాధ్యత ఇది, అజీజ్ బాయ్కి పార్టీ గౌరవం ఇచ్చింది, నేను కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పి అజీజ్ గారిని కూడా ఇక్కడే సన్మానం చేయడం జరిగింది. అందరూ కూడా నియోజకవర్గాల్లో పదవుల విషయంలో అనేక ప్రతిపాదనలు చేశారు.
సమన్వయ కమిటీలో శ్రీధరన్న జిల్లా గ్రంథాలయ సంస్థ నాకు కావాలని అడిగాడు. వాస్తవానికి నారాయణ గారు నాకు కావాలని చెప్పి రాష్ట్ర పార్టీ అందరి దృష్టికి తీసుకొచ్చి వారు కోరున్నారు. కానీ శ్రీధరన్న పట్టుబట్టి, లేదు సార్ నాకు ఇవ్వండి అవకాశం, మీ అందరికీ ఇతర పదవులు కూడా ఉన్నాయి, నాకు కావాలని అడిగితే మేము కూడా రకరకాల పేర్లు చెప్పారు రూరల్ నుంచి, ఎవరికో ఏదో ప్రతిపాదన చేయబోతున్నాడని. కానీ ఎవరైతే తెలుగుదేశం పార్టీలో అజీజ్ గారు వెంట ఉండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కానీ పంతొమ్మిది తర్వాత కానీ అంతకుముందు తెలుగుదేశం పార్టీలో నిరంతరం అది కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో అయినా లేక పట్టణ తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి ఒక వ్యక్తికి నేను ముందు నాకంటే ముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తకి అవకాశం ఇవ్వాలనుకుంటున్నానని ప్రతిపాదన చేయడం, జలదంకి సుధాకర్ని గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ప్రతిపాదించి అందరికీ కూడా ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీలో నేను వచ్చినా నా వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాయకులు కార్యకర్తలు పాత తెలుగుదేశం పార్టీని గౌరవంగా చూసుకునే బాధ్యత నాది అని ఆనాడు శ్రీధరన్న అటు చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ జిల్లాలో పార్టీ పెద్దలకు కానీ ఏదైతే మాటిచ్చాడో గడిచిన పది నెలల కాలంలో ఎక్కడ సమస్యలు లేకుండా పాత కొత్త అందరినీ గౌరవిస్తూ కార్యకర్తలకు భరోసానిచ్చినటువంటి శాసనసభ్యుడిగా శ్రీధర్ రెడ్డి గారు రాష్ట్రం, జిల్లా కాదు రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్టీ సమన్వయంలో ముందు స్థానంలో ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజే నూతన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యకర్తే అధినేత అనేటువంటి కార్యక్రమాన్ని పార్టీ ప్రతి బుధవారం పార్టీ కార్యకర్తలతో సమావేశం కావాలా, నాయకుల ద్వారా సమాచారం తీసుకోవాలనేది. కానీ దాన్ని రూరల్ నియోజకవర్గంలో ముందే ప్రారంభించేశారు. నెల క్రితం ముఖ్యమంత్రి గారు శాసనసభ్యులందరితో ఆయన కొంత బాధపడుతూ మాట్లాడడం జరిగింది. ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్ని కలవండి, ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలకి సమస్యలు తెలుసుకోండి, వారికి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇబ్బందులు కూడా వివరించండి, నిరంతరం వారికి అందుబాటులో ఉండి కార్యకర్తలు కొంత అసంతృప్తిగా ఉన్నారు, ఇంకా నేను చేయవలసింది పూర్తిగా వారికి చేయలేకపోతున్నాను, నాకు ప్రజలకి నాకు కార్యకర్తలకు మధ్యన మీరే వారధులు, జాగ్రత్తగా నియోజకవర్గాల్లో కార్యక్రమాలు రూపొందించుకోండి అని. రెండో రోజు అనుకుంటా శ్రీధర్ అన్నకు ఫోన్ చేశాను నేను, అన్న నువ్వు చంద్రబాబు నాయుడు గారికి చెప్పావా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మనసులో ఇది ఉందని తెలుసుకున్నావా, రూరల్లో పదిహేను రోజుల ముందే మొదలు పెట్టేవారు. ఎందుకంటే అందరం ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కలవట్లే, ముఖ్యమంత్రి గారు మాకు ఇంటర్వ్యూలు ఇవ్వటంలే, ముఖ్యమంత్రి గారు జిల్లాల్లో వచ్చి కూర్చొని ఒకటి రెండు రోజులు ఏడే ఉంటే బాగుండని మాట్లాడుకుంటున్నాం. మనం ఎంతవరకు ప్రజల్లోకి వెళ్తున్నాం, మనం ఎంతవరకు మన నియోజకవర్గంలో నాయకులకి కార్యకర్తలకి అందుబాటులో ఉన్నాం అనేది ఆలోచించటం లేదని ఒక పార్టీ అధినేతగా ముఖ్యమంత్రి గారుగా ఆయన తన ఆవేదన వెలిబుచ్చారు. కానీ నూట ఐదు శంకుస్థాపనల విషయం పత్రికల్లో వచ్చినప్పుడు, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నప్పుడు శ్రీధరన్న ముందే చెప్పున్నాడు, ఈ కార్యక్రమం చేపడుతున్నాను. స్వయంగా ముఖ్యమంత్రి గారు మా జోనల్ కోఆర్డినేటర్స్ మీటింగ్లో రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడు ఒక వినూత్నమైనటువంటి ఆలోచనలతో పాదయాత్రను కూడా మధ్యలో కొన్ని అపోహలు వచ్చినాయి. శ్రీధర్ రెడ్డి ఆయన స్వయంగా ఆయనకాయన ఆయన తమ్ముడి చేత పాదయాత్రలు ప్రారంభించాడు, ఆయన ముందుగానే రాజకీయ నిర్ణయాలు తీసుకుంటున్నాడని ఒక గందరగోళమైనటువంటి సమాచారం అధిష్టానానికి చేరవేశారు. నేను కాదు, దాంట్లో ఆయన వ్యూహం వేరు. ప్రజలు సమస్యల గురించి ఇతరులతో ప్రస్తావించకుండా, ఇతర నాయకులకి ప్రతిపక్ష పార్టీలకు అవకాశం లేకుండా తనే ఒక ప్రతిపక్షంగా ప్రజల దగ్గరికి ప్రజల కోసం ముందుకెళ్తున్నాడు తప్పితే దాంట్లో మరో ఆలోచన లేనట్టుంది.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన అనునిత్యం శ్రమిస్తూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పరితపించే ఆయన ఆలోచన ఆదర్శనీయం. నాటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారి హయాం నుంచి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్వర్ణయుగం వరకు రాష్ట్ర రాజకీయాల్లో ఆయన స్థానం ప్రత్యేకం. పోరాటమే ఊపిరిగా నియోజకవర్గ ప్రజల బాగోగులే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్న పోరాట యోధుడు, దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాల ఆత్మీయ నేత, మా ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, సర్వేపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఆ భగవంతుని దయతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటూ మీ కావలి విజయ్ కుమార్, పైనాపురం గ్రామ సర్పంచ్, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా.